ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచనం చదువుదాం. ఆదికాండం ఇరవై రెండు మొదటి వచనం. ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా నేను.
చిత్తం ప్రభువా అని. అప్పుడు ఆయన నీకు ఒక్కడై ఉండా నీ కుమారుని
అప్పుడు ఆయన నీకు ఒక్కడే ఉన్నా. ఎవరు కావాలి ఆయనకు? పది మంది ఉన్నోళ్ళు కాదు నాకు కావాల్సింది, నీకొక్కడైనా నీ కుమారుని, అనగా నీవు ప్రేమించు అని ఉంది చూడండి.
నీ కుమారుని అనగా నీవు ప్రేమించి ఇస్సాకు
అక్కడ ఏముంది? అక్కడ నీవు ప్రేమించేది కావాలి నాకు.
నీవు.
మనమేమిస్తాం? మనం విన్నాంలే మొదటి రోజు నుంచే. ఏ ఏమి ఏమి నాకు ఇష్టం లేదని విన్నాం. ఏమో మొదటి రోజు ఏమి ఇష్టం లేదనేది విన్నాం. బలులు అది కాదు, ఎక్కువ వివరించి చెప్పారు చూడండి ఒక దాని గురించి. నూనె నూనె నదులలో తైలం అని చెప్పలే. అదే లేదన్నప్పుడు ఏం కోరుకుంటారులేండి, చెబుతున్నాను విషయం. కొడుకు కావాలంటే ఎందుకు? నూనె ఇస్తే ఆయన ఏం చేసుకుంటాడు? ఆయన దగ్గర దీపాలకు పోసుకోవడానికా, వెలిగించుకోవడానికి, ప్రమిదలు వెలిగించుకోవడానికి? ఆయన ఆయన దగ్గర వెలుతురు లేక నీ నూనె ఎవరికి కావాలి? నీ కొడుకు కావాలి నాకు అంటున్నాడు. నీ కొడుకు నాకు కావాలి, నువ్వు ప్రేమించేది అదే, అన్నిటికంటే నువ్వు ప్రేమించేది అదే. అందుకే పిల్లల్ని ఎప్పుడైనా చూడండి, ఇంత బంగారు ఉంటుంది చెవులలో, ముక్కులలో, మెడలో, కానీ పిల్లోని పట్టుకొని ఏమంటారు? నా బంగారు కొండ. మీ పిల్లలు మీకు కొండ, ఆ కొండ నాకు కావాలంటున్నాడు మన దేవుడు. నీవు కొండ అనుకున్నావే, ఇస్సాకు గారిని కొండ అనుకున్నావే, ఆ కొండ నాకు కావాలి, ఇస్తావా? నువ్వు ప్రేమిస్తున్నావు కదా, నాకు ఇస్తావా? ఏంటి లేక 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 దేవుడు నాకు ఇచ్చి మళ్ళీ నన్ను అడుగుతున్నాడు అనుకోలేదు. భార్యకు చెప్పుకోకుండా, బాబుకు చెప్పుకోకుండా ఆయన తీసేసుకొని మనం విన్నాం. మోరియా పర్వతానికి తీసుకొని వెళ్ళేటప్పుడు పనివారిని మీరు ఇక్కడనే ఉండండి చెప్పి ఆ కట్టెలు మోపు ఆయన మీద పెట్టి ఎలాగ పెంచుకొని ఉంటారు చెప్పండి. మీరంటారు ఏదైనా ఒక చిన్న పని ఎవరైనా స్కూల్లో కానీ పక్కింటి వాళ్ళు చెప్పి, నాన్న నాన్న కొంచెం ఈ పని చేసి పెడతావా, ఆ బిందె బోరింగ్ దగ్గరుండే నీళ్ళది మా ఇంట్లో పోస్తావా అంటే తల్లి చూసిందో ఏమంటది? నా పిల్లోనికి నేనే చెంబు నీళ్లు తెమ్మని పని చెప్పలా, నువ్వు చెబుతావా అంటాం. మరి గారాబంగా పెంచి ఆస్తిపరునికి ఒక్కడే ఒక్కడు హక్కుదారైన ఆయన చిన్న వయసులో ఉన్నటువంటి ఆయన మీద కట్టెల మోపు పెట్టి ఎవరైనా కొండ నుంచి కిందికి మోసుకొస్తారు కట్టెలు, అవునా? అది సులభం. ఈయన ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకోమంటున్నాడు? ఎంత బరువు అండి. ఒకరు ఒక స్టెప్పు, రెండు స్టెప్పులు, మూడో స్టెప్పు అంతస్తులేనికి ఎక్కమంటే రెండు సార్లు లిఫ్ట్ పెట్టారు.
ఎక్కలేక ఆయాసం. కానీ ఈయనంటాడు, నువ్వు ఎత్తుకొని మోయాల్సిందే, నిన్ను కాల్చ కట్టేలేవి. అబ్బాయి ఎలా ఉంటుందండి డాడీ, నిప్పు ఉంది, కర్ర ఉంది, బలి పశువు ఏది? మన పిల్లలకు కూడా మేము మనం ఏం ఏం నేర్పిస్తాం తెలుసా? మనం ఏం అంటే ఒక బలికి కావలసిన వస్తువులు ఏదో కొడుకుకు తెలిసిపోయింది. మా నాన్న ఏమన్నా మర్చిపోయాడా ఇంటి దగ్గర అనుకున్నాడు. యాక్చువల్లీ ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్తారు? ఒక బలి పశువును, కత్తి, దానికి సంబంధించి ఎప్పుడైనా మీరు చూడండి, అక్కడెక్కడో ఎక్కడైనా ఏదైనా బలి అర్పించడానికి ఎవరైనా ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు ఆ ట్రాక్టర్లోనో లారీలోనో ట్రక్లోనో వెళ్ళేటప్పుడు ఒక మేకపోతును ముందు అదే ఉంటుంది, ఇలాగ పెట్టింటారు దాన్ని కదా. ఇవన్నీ వేసేసి దానికి అన్ని మనకు కావాల్సిన మసాలా గిసాలా మొత్తం రెడీ అని తీసుకొని వెళ్ళడానికి అన్ని రెడీ చేసుకుంటాం. అది మన పిల్లలు చూస్తుంటారు. ఇప్పుడు మీ పిల్లలు అన్నీ రెడీ చేసుకొని, ఇప్పుడు ఎందుకు మన ప్రియాంశ ఉంది కదా, చిన్న బిడ్డ చిన్న బిడ్డ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడ తెచ్చిన తర్వాత హ్యాపీ బర్త్డే అంటే ఏమంటుంది వాళ్ళ తాతయ్యని చూసి? కేకేది ఏమనిదండి? కేకేది? ఆ కేక్ ఉంది, మళ్ళీ దాని మీద ఏముండాలి? క్యాండిల్ ఉండాలి కదండి. మళ్ళీ మళ్ళీ ఏముండాలి? చాకు ఉండాలి కదా. ఇవన్నీ ఉండాలి. ఇక పిల్లలకు ఉదయాన్నే లేస్తానే హ్యాపీ బర్త్డే అని వాళ్ళ ఫ్రెండ్స్ అంటుంటే ఏముండాలి చేతిలో? చాక్లెట్లు. ఇవన్నీ బర్త్డే అంటే మీరు చెప్పారు కాబట్టి, ప్రతి సంవత్సరం చేస్తున్నారు కాబట్టి మీ పిల్లలు అంటారు, కట్ చేయలేదా మీరు కేకు అని చెప్తుంటాం పిల్లల్ని. మరి ఈ ఈసాక్ గారిని తీసుకుని వెళ్తుంటే అదే అన్నాడు, మా నాన్నగారు ఏమన్నా మర్చిపోయారా నా తండ్రి? మరి అన్ని నిప్పు కర్రలు అన్నీ తెచ్చావు, పనులను కూడా అక్కడే పెట్టేశావు, కట్టెల మీద నా మీద పెట్టేశావు, పశువేది నాయన, బలి పశువేది? దేవుడు చూసుకుంటాడులే నాయన. నిజమే, ఎవరు చూసుకుంటారు దాన్ని? దేవుడే చూసుకుంటాడు. అది దేవుడు చూసుకుంటాడు నాయన. మంచి మాట చెప్తాను. తీసుకెళ్ళిపోయారు. అలాగే ఎందుకంటే ఇంకా చంపిన తర్వాత కాల్చేసి బూడిద చేయాలి కదండి ఆయన చేతుల. ఎంత పరీక్ష అండి, ఎంత పరీక్ష. ఇదే అబ్రహాముకు ఏం చేశాడంట? పరిశోధన. శోధన కాదు అబ్రహాం గారికి, పరిశోధన. ఎందుకు అబ్రహాం గారి విషయంలో పరిశోధన చేయవలసింది వచ్చింది చెప్తాను. దేవుడు ఎందుకు అబ్రహాం గారిని పరిశోధిస్తున్నానో చెప్తాను. తీసుకెళ్ళిపోయాడు అక్కడికి. తీసుకెళ్ళిపోయి ఇంకా కట్ కట్టేటప్పుడు అర్థమవుతుందా లేదా? కట్టేటప్పుడు అర్థమవుతుంది. స్కూల్లో వదిలిపెట్టి మీ పిల్లల్ని వస్తుంటేనే గొడవ, నేను ఉండను ఇక్కడ, నేను ఉండనని. అవునా? ఇలా కట్టేసి దాని మీద పడుకోబెట్టి ఇంకా కత్తి కూడా ఎత్తేసాడు. లాస్ట్ వరకు దేవుడు ఏం చేస్తున్నాడు?
పరిశోధన చేస్తున్నాడు, ఇలా చూస్తున్నాడు దేవుడు. చూద్దాం, ఇంటి దగ్గర నుంచి ప్రయాణం దగ్గర నుంచి చూసుకుంటూ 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 వచ్చాడు. చూద్దాం, ఇంకో స్టెప్పులో ఏమన్నా మారిపోతాడు, ఇంకో స్టెప్పులో ఏమన్నా ఏడుస్తాడు, ఇంకో స్టెప్పులో ఏమన్నా బాధపడతాడు. ప్రభువా ఇంకా ఏమన్నా ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం నా ముద్దు ముచ్చట తీర్చుకున్న తర్వాత అడుగుతాడేమో. నా ఏం లేదు, హుందాగా ధైర్యంగా ఇవ్వాల్సిందే వచ్చేస్తున్నాడండి. తర్వాత అక్కడ పెట్టేసి ఇప్పుడు చూద్దామండి ఆ మాట. ఇప్పుడు చూద్దాం అదే అధ్యాయంలో పదే వచనం నుంచి చూద్దాం. పదే వచనం చూద్దాం.
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకం నుండి అబ్రహామా అబ్రహామా అని అతని పిలిచి
అప్పుడు అబ్రహాము తన కుమారుని వధించుటకు తన చెయ్యి చాపి కత్తి పట్టుకొనగా యెహోవా దూత పరలోకము నుండి ఏమనింది? యెహోవా దూత కత్తి పట్టుకున్నాడు, ఏ శబ్దమని ఇలాగన్నాడు. అంటే ఎప్పుడన్నా మన పక్కనే రోడ్డు ఉంది కదా, కొంతమంది ఏమన్నా చూసుకోకుండా మొబైల్ పట్టుకొని బస్సులు లారీలు వచ్చేది కనుక్కోకుండా ఇందులో ఏదో మ్యాటర్ ఉందని ఆ డీప్గా వెళ్ళిపోయి ఫోన్లో మాట్లాడుకుంటూ చూడకుండా పోయే సందర్భాలు చూడటం. అప్పుడు ఇక్కడ చూసేవాడు ఏమంటాడు దూరం నుంచి, బాబు లారీ వస్తుంది అంటాడా? నాయన లారీ వస్తుంది అంటాడు. ఒరే పోతావు అది అనగానే ఈడు ఇలా చూసి వా అక్కడ ఆగిపోతే అలర్ట్ అయిపోతాడు, వాడు బ్రేక్ కొట్టేస్తాడు ఆడ కదా. నిజమేనా? దేవదూత ఎక్కడి నుంచి అరిసింది?
పరలోకం నుండి
పరలోకము నుండి.
అబ్రహామా అబ్రహామా అతని పిలిచెను.
అబ్రహామా కత్తి పట్టుకున్నాడా వేసేద్దామని, పీకను కోసేద్దామని? కత్తి పట్టుకున్న వెంటనే అబ్రహామా ఎక్కడి నుంచి? మళ్ళీ చదువు, మళ్ళీ చదవండి.
యెహోవా దూత పరలోక
యెహోవా దూత పరలోకములో నుండి వేసేస్తారా బాబు, ఇంకా ఇంకా చంపేస్తాడీనా, ఫిక్స్ అయిపోయాడు మైండ్లో. పరలోకము నుంచి ఆలస్యమైతే వేసేస్తాడు. ఇక్కడికి వెళ్ళిపోయింది, పీక కోసేస్తాడేమో నేను. అబ్రహామా అబ్రహామా అతన్ని పిలిచాను.
అబ్రహామా అని అతని పిలిచెను. అందుకు అతడు చిత్తం ప్రభువా అని.
అతడు ఏం ప్రభువా పీక నరకకూడదా?
అప్పుడు ఆయన చిన్నవాని మీద చేయి వేయకుము,
అప్పుడు ఆయన వద్దు ప్లీజ్, చిన్నవాని మీద చేయి వేయబాకు, ఏం చేయబాకయ్యా, నువ్వేం చేయబాకు.
అతన్ని ఏమీ చేయకుము.
మీకు ఎలా ఉంది? అమ్మయ్యా ఊపిరి పీల్చుకున్నారు మీరు. ఎప్పుడో జరిగిన సంఘటన చెప్పుకుంటుంటే అమ్మ ఏం చేయొద్దన్నాడా? ఎస్, ఏం చేయొద్దయ్యా. అతని వాక్కు పరిశోధిస్తుంది చివరి వరకు, అతని చివరి వరకు నరికేంత ఇక్కడ పెట్టేంత వరకు పరిశోధిస్తుందని దేవుని యొక్క వాక్కు. ప్రతి వారి విషయంలో ఇలా ఇదే ఇదే పరిశోధన, పరీక్ష. పరీక్ష ఉండేది ఎందుకంటే మన యొక్క గొప్పతనం కోసం, మన మీ మన విశ్వాసంలో గొప్పగా ఉండేదాని కోసం, లేకపోతే ఆయన నేను ఏదో ఒక సాధనంగా వాడుకోవడానికి కోసం.
వాడుకోవడానికి కోసం. ఏందా ఎందుకు అబ్రహాం గారిని అంటున్నా? ఇప్పటికి అంతవరకు అయిన తర్వాత ఇక ఆ మిగతా కార్యక్రమం అంతా మనకు తెలుసు. ఆ తర్వాత అబ్రహాం గారి గురించి ఒక మంచి మాట మనం చూద్దాం. అబ్రహాం గారి గురించి ఒక మంచి మాట మనం చూద్దాం. యాకోబు రాసిన పత్రిక రెండు ఇరవై మూడు వచనం చదువుదాం. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం, రెండు ఇరవై మూడు. కాబట్టి అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను, లేఖనము నెరవేర్చబడెను,
దేవుని స్నేహితుడని
మరియు దేవుని స్నేహితుడని అతనికి.
పేరు కలిగాను.
అబ్బా ఏంటంటండి, ఎప్పుడయ్యాడు దేవుని స్నేహితుడు? పరిశోధన అతనిని ఎంతవరకైతే పరిశోధన చేయాలనుకున్నాడో అంతవరకు ఆయన వాక్కు పరిశోధించి పరిశోధించి ఇంటి దగ్గర నుంచి వారి ఊరు ఊరు అనేటటువంటి ఆ ప్రాంతంలో నుంచి బయలుదేరినప్పటి నుంచి, అబ్రహమా నీ దేశాన్ని, నీ బంధువులను, నీ ఆస్తిపాస్తులను అన్నీ వదిలిపెట్టి నేను చూపించే దేశానికి నువ్వు రావాలి అని అన్నాడే. అప్పటి నుంచి మొదలైన దానిని ఇదిగో కొడుకును చంపేదాని వరకు వాక్కు పరిశోధిస్తూ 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 అన్ని విషయాల్లో ఇప్పుడు ఏమని పేరు పెట్టారు? అబ్రహాము దేవుని యొక్క స్నేహితుడు.
స్నేహితుడు పేరు కలిగి.
దేవుడు అంటున్నాడు ఈయన నా స్నేహితుడని. అబ్రహామన్లా నా స్నేహితుడని అబ్రహామన్లా. మనము అప్పుడప్పుడు అంటుంటాం, నాకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలుసు అని. ఎవరు తెలియదు? నాకు జగన్ తెలుసు అని. కరెక్టే, జగన్కు నేను తెలియాలి కదా. దేవుడు అంటున్నాడు, దేవుని ఈయనన్లా, నాకు ఆయన స్నేహితుడు, దేవుడు స్నేహితుడు. మనం అంటాము ఎక్కడో దూరపు చుట్టం వాడు మనకు తెలియదు, మన జిల్లాకు కలెక్టర్కి వచ్చాడు అనుకో, ఆడెవడు అనుకుంటున్నావు? మా తాతయ్య ఉన్నాడే, వాళ్ళ తాత ఉన్నాడు కదా, వాళ్ళ చిన్నాన్న ఉన్నాడు కదా, వాళ్ళ మనవడు. ఇంకేం చెప్పాలి? నీ బంధువు కాబట్టి, వాడు కలెక్టర్ కాబట్టి నీవేంతో చెప్పుకుంటే దేవుడు అంటాడు అబ్రహాము నా స్నేహితుడు. అబ్రహాం చెప్పలేదండి నా స్నేహితుడు దేవుడు అని. ఎంత మంచోడండి, దేవుడే చెప్పాడండి సాక్ష్యం, అబ్రహాము నా స్నేహితుడు. ఆ స్నేహితునికి ఏం గుణాలు ఉండాలి? మీరు మీరు ఎవరైనా స్నేహితులు ఉండాలంటే ఇద్దరికి ఒకే అలవాటు ఉండేవాడు స్నేహితుడు అవుతాడు. ఏంటండి, ఇద్దరికి ఒకే అలవాటు ఉండేవాడు స్నేహితుడు అవుతాడు. మరి దేవునికి ఉండే అలవాట్లు అబ్రహాం గారిలో ఉన్నాయి కాబట్టే నా స్నేహితుడు అంటున్నాడండి. అది ఊరికేనంటాడా దేవుడు ఇతను నా స్నేహితుడని? బాగా ఎవడైనా ఆడ కూర్చొని మందు తాగుతున్నాడు అనుకో, మా మా నేను మా ఇద్దరం పోయి ఆడు మా స్నేహితుడు అన్నాం అనుకో, రేపుసారి మాకు మీటింగుకు మీరు ఇద్దరు రావద్దు అంటారు. ఏంటి ఇలాంటి వాళ్ళ మీ స్నేహితులు? అంతే కదా. ఇలాంటి వారు ఈ తాగుడుపోతా, ఈ తిరుగుపోతా, వీడా మీ స్నేహితుడు అంటాం. అందుకే దేవుని యొక్క గుణగణాలు కలిగినటువంటి ఆయన, ఆయనలాగా బ్రతికే ఆయనైనా, ఆయనలాగా ఉండాలనుకున్న ఆయన, దేవుడు ఎలాగైతే కోరిక కోరుకున్నాడో, అబ్రహాము ఎలాగ ఉండాలని ఇష్టపడ్డాడో అలాగ ఉన్నాడు.
He is my friend. Abraham నా స్నేహితుడు, అతనికి ఏది దాచకుండా అని చెప్పేస్తాను నేను. సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేయాలంటే నా ఫ్రెండ్కి నేను చెప్పాలి, నా స్నేహితుడు నేను చెప్పాలి. దేవుడు అబ్రహాం గారికి ఫ్రెండ్ అంటే ఇలాగ అనుకొని అన్ని ఊర్లు తిరిగి దేవుడు ఎవరో తెలుసా నా ఫ్రెండు, ఇదిగో దేవుడు ఎవరో తెలుసా నా ఫ్రెండ్, ఎక్కడ చెప్పలా, దేవుడే చెప్తాడు, దేవుడే రాయించాడండి. ఆయన గురించి ఇంకో మాట చూద్దామా, ఇంకొక మాట చూద్దామా? రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడు వచనం చూద్దాం. నాలుగు పదిహేడు, నాలుగు పదిహేడు ముగిస్తాను.
నిన్ను అనేక జనములకు
నిన్ను అనేక జన, లాస్ట్లో ఉంటుందమ్మా, నిన్ను అనేక జనములకు తండ్రినిగా నియమించి తిని అని రాయబడింది.
తండ్రినిగా నియమించి రాయబడి ఉన్నది.
ఎవరిని? అబ్రహాం గారిని. మనం వెంటనే అంటాం అబ్రహాం గారు ఎవరు అంటే విశ్వాసులకు తండ్రి. పరిశోధన తర్వాత తేలిన ఫలితం ఏంటంటే విశ్వాసులకు తండ్రి. అందుకే చచ్చిపోయిన తర్వాత పాతాళంలో కూడా బాధపడుతూ ధనవంతుడు అంటాడు, ఓ తండ్రివైన అబ్రహామా. అక్కడ కూడా కా పేరు, ఓ తండ్రివైన అబ్రహామా. తండ్రివైన అబ్రహాం వానికి కూడా ఆడది పిలుస్తున్నాడు. ఎందుకంటే నీవు అనేక జనములకు తండ్రి అవుతావని రాయబడి ఉంది కనుక పాతాళములో ఉండేవాడు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత అబ్రహాం గారిని చూసి, పరదేశంలో ఉండే అబ్రహాం గారిని చూసి, అందుకండి పరిశోధన చేసిన తర్వాత ఒక తండ్రి బిరుదిచ్చాడు విశ్వాసులకు. నా స్నేహితుడు అన్నాడు పరిశోధనలో, అబ్రహామును పరిశోధిస్తే ఇది జరిగింది అంటే ఆయనకు ఏదైతే దేవుడు నామక నామకరణం అంటే ఇదే, విశ్వాసులకు తండ్రి అనేది, అనేకులకు తండ్రి అనేది, నా స్నేహితుడు అనేది, అవి నేను ఇవ్వాలనుకున్నాను, దంతకు ముందుగా శోధి పరిశోధించాలనుకున్నాను. పరిశోధనలో నిలబడ్డాడండి. మనం చెప్పుకుంటున్నాం విశ్వాసంలో దేవుని పిల్లలం అంటున్నాం. మీరెవరంటే మేము దేవుని బిడ్డలం అంటున్నాం. దేవుని బిడ్డలుగా ఉంటే, మన మీద పరిశోధన ఉంటే దేవునిలాగా మనం బ్రతకాలని దేవుడి ఒక కోరిక. దేవుని యొక్క కోరిక ఏంటంటే దేవునిలాగా మనం ఉండిపోవాలి, దేవుని లాంటి లక్షణాలు మనం ఉండిపోవాలి, దేవుని లాంటి మాట, దేవుని లాంటి దయ, దేవుని లాంటి కనికరం, దేవునిలాగా ఏమైతే చేశాడో అవన్నీ యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత దేవుడు ఎలా ఉంటాడో, ఆయన లక్షణాలు ఎలాంటివో అవన్నీ కూడా భూమి మీద అన్ని మనకు చెప్పాడు. నన్ను చూడండి అని అన్నాడు. అలాగనే మనం ఉండాలి, అదే కోరుకుంటున్నాడు ఆయన.